ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సందర్భంలో హోటల్స్లో తినుబండారాల రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయని ఆయన దృష్టికి వెళ్ళింది. అప్పుడు హైదరాబాదులో ఆటో కార్మికులు ఇట్లా చాలామంది ఉండేవాళ్ళు, దినసరి కూలీలు, వీళ్ళందరికీ కూడా ఉదయం పూట అల్పాహారం కోసం హోటల్స్లో చాలా అధిక రేట్లు ఉన్నాయనేటువంటి ఒక భావనతో ఒక జీవోని తీసుకొచ్చారు. అంటే ఉదయం పూట కనీసం 2 గంటల పాటు తక్కువ ధరలతో పేదలకి, ఎవరైతే దిగువ మధ్య తరగతి ప్రజలు ఉంటారో వాటికి అందుబాటులో తినుబండారాలని మీరు పెట్టండి. అన్నీ కూడా అవసరం లేదు, ఇడ్లీ, ఉప్మా, దోశ ఇటువంటి 2-3 వెరైటీస్ సరిపోతాయి, అవి తక్కువ ధరలో వాళ్ళకి అందించండి, మిగతా సమయాల్లో మీ మీ రేట్లతోనే మీరు అమ్ముకోండి అని చెప్పి ఆయన హోటల్స్ వారికి ఆయన ఒక అప్పీల్ చేస్తే హోటల్స్ వారు ఒప్పుకోలేదు. ఇది మాకు గిట్టుబాటు కాదని చెప్పి అప్పుడు హోటల్స్ వారు అందరూ కూడా సమ్మెకి పిలిపించారు. సమ్మె చేశాయి, హోటల్స్ అన్ని బంద్ అయినాయి. అప్పుడు ఆయన చాలా ఆవేదన చెందారు. పేదవాడికి ఇంత పెట్టమని నేను అడిగితే మీరు ఈ విధంగా సమ్మె చేయటం బాగోలేదని చెప్పి ఆయన వెంటనే ఏం చేశారంటే అన్నపూర్ణ క్యాంటీన్స్ అన్ని తీసుకొచ్చారు.